Good morning everybody. మన పాఠశాలలో ఈరోజు swachhata hi seva అంటే స్వచ్ఛతయే మనకు పరమావధి. స్వచ్ఛత పాటిస్తే చాలా బాగుంటున్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు చేపట్టినటువంటి swachhata hi seva అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పాఠశాలలో స్వచ్ఛత గురించి తెలుసుకోవడం కోసం, స్వచ్ఛత అంటే ఏంది, పరిశుభ్రత అంటే ఏంది తెలియజేయడం కోసం మన గ్రామ సెక్రటరీ గారు శోభన్ గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే పాఠశాల ఉపాధ్యాయులు వెంకటరెడ్డి గారు, అలాగే మనం ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నాము, ఈ కార్యక్రమంలో విద్యార్థుల యొక్క పాత్ర ఎంత, మీరేం చేయాలనే విషయాల గురించి మన గ్రామ సెక్రటరీ గారు శ్రీ శోభన్ గారు మీకు సవివరంగా వివరిస్తారు.
మనం వ్యక్తిగత పరిశుభ్రత ఏ విధంగా ఉండాలి, పరిసరాల శుభ్రత ఏ విధంగా ఉండాలి, పాఠశాల శుభ్రత ఎట్లా ఏ విధంగా ఉండాలి, మనకు అవగాహన ఉండాలి. ఎందుకంటే మీరు విద్యార్థులు, మీరు చెప్తే ప్రతి ఒక్కరు వింటారు. ఇప్పుడు తల్లిదండ్రులు కానీ కానీ మన సమాజంలో ఉన్న పెద్దలు కానీ ఇతరులు ఎవరైనా కూడా మీరు చెప్తే ఎందుకంటే వింటారు. ఎందుకంటే మీరు ఎడ్యుకేటెడ్ అంటే చదువుకున్న పిల్లలు మీరంతా. ఏదైనా కూడా ఇప్పుడు మీ వ్యక్తిగత పరిశుభ్రత మంచిగా ఉండాలి. ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసి స్నానం చేసి మంచిగా బట్టలు వేసుకొని, అదేవిధంగా గ్రామ పంచాయతీ సంబంధించి ట్రాక్టర్ వస్తుంది, మీకు గమనిస్తారా గమనించారా? ట్రాక్టర్ వస్తుంది. ట్రాక్టర్ ఎందుకు వస్తుంది? గ్రామంలో ఉన్న చెత్త చెదారం లేకుండా నీట్గా ఉంచడానికి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్ రావడంలో మీరు కూడా ఏం చేయాలంటే తడి చెత్త పొడి చెత్త అని బుట్టలు ఇచ్చారు. మిగతాలు కానీ, పేపర్ ప్లేట్లు కానీ, డస్టర్ కానీ, ప్లాస్టిక్ వేస్ట్ కానీ ఇవన్నీ పొడి కింద వస్తాయి. ఈ రెండు ఏం చేయాలంటే దేని దానికి విడివిడిగా చేసి గ్రామ పంచాయతీ ట్రాక్టర్కి ఇస్తే వాళ్ళు విడివిడిగా చేస్తారు. మనం ఆ విధంగా చేయడం వల్ల మన ఊరవతల కూడా కంపోస్ట్ సైడ్ ఉంది. ఊరు బాగుంటుంది, మీరు బాగుంటారు, అందరు బాగుంటారు, అందరు బాగుంటే దేశం కూడా బాగుంటుంది. అందుకనే ప్రతి దాంట్లో కూడా మీరు దాంట్లో భాగస్వామ్యం కావాలి. అదేవిధంగా స్కూల్లో కూడా నీట్గా ఉంచుకోవాలి. క్లాస్ రూమ్ కానీ, మళ్ళా వరండా కానీ, మళ్ళీ అక్కడక్కడ చెట్లు మొక్కలు చిన్న చిన్న మొక్కలు పెట్టి పెంచడం కానీ ఇవన్నీ చేసుకుంటే మీకు కూడా మంచి వాతావరణంలో మంచి చదివినట్టు అనిపిస్తుంది అమ్మ. ఈ విధంగా మీరు పరిశుభ్రతగా మెయింటైన్ చేసి మంచిగా చేసినారనుకో మీకు ఇతరులు కూడా మిమ్మల్ని మెచ్చుకొని ప్రశంస కూడా అందిస్తారమ్మా మీకు. ఇది ముగింపు.
చాలా సంతోషం శోభన్ గారు. మన గ్రామంలో పరిశుభ్రత అనేది ప్రథమంగా మనం పాటించాలి. ఏది ఉన్నా లేకపోయినా పరిశుభ్రత ఉంటే మనకు రోగాలు రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది, మనిషి సుఖంగా ఉండాలంటే రోగాలు ఉండొద్దు. అవునా? రోగాలు ఉండొద్దు అంటే ఏ విధంగా ఉండాలి? మనం శుభ్రంగా ఉండాలి. అవునా? పుష్టికరమైన ఆహారం తినడం ఎంత ముఖ్యమో మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, మనం పరిశు మనం పరిశుభ్రంగా ఉండడం చాలా అవసరం. మన గ్రామ పంచాయతీ వాళ్ళు ఏం చేశారు, మన పరిశుభ్రత కోసం ప్రధాన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఒక ట్రాక్టర్ని పెట్టారు. మీరు రోజు చూస్తూ ఉన్నారు మన గ్రామ పంచాయతీలో ట్రాక్టర్ను. ఆ ట్రాక్టర్ ఊర్లో తిరుగుతుంటుంది. దేనికోసం తిరుగుతుంది? చెత్తను సేకరించడానికి. ఎలాంటి చెత్త సేకరిస్తారు? అందులో డబ్బాలో రెండు మాటలు ఇస్తారు. ముందర పక్క తడి, ఒక పొడి. అంటే తడి చెత్త, పొడి చెత్త అంటే దాన్ని మనం క్లాసిఫై చేయాలి. తడి చెత్త అంటే వంట నుంచి వచ్చేటటువంటి, అంటే పచ్చిగా ఉన్నటువంటి, నీళ్లు తడిచినటువంటిది తడి చెత్త. అంటే అన్నం మిగిలిపోతే, కూర మిగిలిపోతే, కూరగాయలు కోసినప్పుడు, ఆకుకూరలు కోసినప్పుడు ఇవన్నీ ఏవైతే తడి తడిగా ఉంటాయో అదంతా తడి చెత్త. పొడి చెత్త అంటే డ్రైగా ఉండేది, అంటే పేపర్లు, ఇల్లు ఊడిస్తే వచ్చే కసుపు, తర్వాత ఆకిలి ఊడిస్తే వచ్చే కసుపు, ప్లాస్టిక్వి, తర్వాత మనం బట్టలు కత్తిరిస్తే వచ్చేటటువంటి డస్ట్, ఇవన్నీ కూడా పొడి చెత్త. అంటే పచ్చిగా లేకుండా డ్రైగా ఉండేది పొడి చెత్త. ఈ రెండు కలపొద్దు, వేరువేరుగా వేయాలి. ఇవన్నీ తీసుకుపోయి ట్రాక్టర్ వాళ్ళు గ్రామ పంచాయతీలో ఊరవతల డంప్ యార్డ్ ఉంటుంది. డంప్ యార్డ్ అంటే చెత్త వేసేటటువంటి ప్రదేశం. అక్కడ వేస్తారు, దాన్ని వేరు చేసేస్తారు, కంపోస్ట్ చేస్తారు, ఎరువు తయారు చేస్తారు. ఇవన్నీ కూడా మనం పోయి చూడొచ్చు. కంపోస్ట్ యార్డ్లో అక్కడ మనం వేసినటువంటి తడి చెత్తను పొడి చెత్త మురగబెట్టి ఎరువు తయారు చేస్తారు. ఆ ఎరువు ఎక్కడ వేస్తారు? మళ్ళీ మన గ్రామ పంచాయతీలో పెట్టే చెట్లకు ఎరువుగా వేస్తారు. చెట్లను పెంచుతున్నాం మనం, దానికి ఎరువు వేయాలి. మనం బలంగా పెరగాలంటే పౌష్టికరమైన ఆహారం తింటున్నామా, టానికులు తాగుతున్నామా, టాబ్లెట్లు వేసుకుంటున్నామా? మరి చెట్లకు కూడా కావాలి కదా బలం. అందుకని దానికి ఏమైనా ఎరువు వేయాలి. కంపోస్ట్ ఎరువు వేస్తే చాలా బలం. కెమికల్ ఎరువులు, రసాయన ఎరువులు వేయొద్దు, యూరియా, గ్రోమోర్ అట్లాంటి కంటే మురగబెట్టినటువంటి కుళ్ళిన పదార్థాల నుంచి వచ్చేటువంటి ఆకులు, ఆలవలు, కొంచెం చెత్త దాన్ని మురిగితే ఏదైనా సరే కంపోస్ట్ ఎరువు వస్తుంది, సేంద్రియ ఎరువు వస్తుంది. ఆ సేంద్రియ ఎరువు వేస్తే బలం ఎక్కువగా ఉంటుంది, రోగాలు తక్కువగా ఉంటాయి. మనం పత్తి చేల మీద మందులు కొడితే ఆ పత్తి వాసన బాగా వస్తుంది. పంట చేల మీద, కూరగాయల మీద మనము స్ప్రే చేస్తున్నాం కెమికల్స్, బాగా ప్రొడక్షన్ బాగా రావాలని. అవన్నీ తినడం వల్ల మనకు క్యాన్సర్ లాంటి రోగాలు వస్తున్నాయి. అవన్నీ మనం బంద్ చేయాలి. సేంద్రియ ఎరువులు అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న ఎరువులు వాడాలి. ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ వల్ల మనకు నేర్పిస్తారు. మన అందుకనే మనం ఏం చేయాలి, శుభ్రంగా ఉండాలి. కేవలం మనం మనం రోజు స్నానం చేస్తున్నాము, ఉతికిన బట్టలు వేసుకుంటున్నాము, మంచిగా తయారవుతున్నాము, నూనె పెట్టుకుంటున్నాము, టై బెల్ట్ కట్టుకుంటున్నాము, స్కూల్ డ్రెస్ వేసుకుంటున్నాము, బడికి వస్తున్నాం అంటే అది వ్యక్తిగత పరిశుభ్రత. దాంట్లో ఏం లేదు, కేవలం నీకు మాత్రమే శుభ్రత ఉంటుంది. కానీ నువ్వు ఇవన్నీ చేసుకుంటూ ఇంట్లో ఉన్న చెత్త మొత్తం తీసుకుపోయి కాంపౌండ్ వాళ్ళ అవతల రోడ్డు మీద వేస్తున్నావు, అదెంత మంచిది? నువ్వు శుభ్రంగా ఉంటే సరిపోద్దా? నీ బజార్ శుభ్రంగా ఉండొద్దా? మరి నీ బజార్ శుభ్రంగా ఉండాలంటే నువ్వు చెత్త ఎక్కడ వేయాలి? చెత్త బుట్టలో వేయాలి. ఎక్కడ వేయాలి? లేకపోతే ఆ చెత్త బుట్టలన్నీ మనం తీసుకుపోయి ట్రాక్టర్లో వేయాలి, గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో వేయాలి. ఆ గ్రామ పంచాయతీ ఊర్లో ఉన్న చెత్త మొత్తం తీసుకుపోయి ఊరవతలు ఎక్కడ దూరంగా వేస్తే ఊళ్ళో వేయదు. ఎందుకంటే చెత్త అనేది ఊరుకు దూరంగా ఉండాలి, అక్కడ కంపోస్ట్ చేయబడి అది మొత్తం మళ్ళీ ఎరువుగా మారాలి. ఆ విధంగా మనం చేయాలి. మన ఇంట్లో కూడా మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న చెత్త ఉంటుంది కదా, ఉదాహరణ మీరు అరటిపండు తిన్నారు, అరటిపండు తొక్కలు ఎక్కడ వేస్తారు?
చెత్తబుట్టలు వేస్తారు. మీరు చెత్తబుట్టలు వేయకండి. మీ ఇంట్లో ఏదైనా కూరగాయల చెట్టు కానీ లేకపోతే ఇంట్లో పూల మొక్క కానీ ఉంటే ఆ పూల మొక్క మొదట్లో వేసి దాని మీద కొంచెం నీళ్ళు పోయండి, కొంచెం మట్టి పోయండి. అది లోపల కంపోస్ట్ అయిపోయి చెట్టుకు విపరీతమైన బలం వస్తుంది, కాయలు బాగా కాస్తాయి, పూలు బాగా వస్తాయి, తెగులు రావు, అంటే పురుగులు కీటకాలు క్రిమి కీటకాలు రావు. ఇవన్నీ ఉంది. యాప నూనె, యాపకాయలు ఉంటాయి కదా, మనకు ఎండాకాలం వస్తే మొత్తం యాపకాయలు వస్తాయి. అవన్నీ ఏరి దంచి ఆ యాప నూనె తీసుకుపోయి ఆ యాప పిట్టు తీసుకుపోయి చెట్ల మొదట్లో వేస్తే ఎరువులు ఏరు పురుగు రాదు, చెట్టు చనిపోదు, బాగా బతుకుతుంది. ఇవన్నీ సేంద్రియ ఎరువులు. ఇవన్నీ మనం తయారు చేసుకోవాలి. ఇవన్నీ మన గ్రామ పంచాయతీ వాళ్ళు చెప్తారు, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. మన గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు, మన గ్రామంలో ఆశా వర్కర్లు ఉంటారు, మన గ్రామంలో వ్యవసాయ అధికారులు ఉంటారు. వీళ్ళందరినీ మనం ఇంటరాక్ట్ కావాలి. స్వచ్ఛత గురించి తెలుసుకోవాలంటే పరిశుభ్రత గురించి అంటే వాళ్ళందరినీ కలిసి అవన్నీ తెలుసుకొని మనం పాటిస్తే మనం బాగుపడతాం, మన ఊరు బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది, మన దేశం కూడా బాగుపడుతుంది. ఒక్క నువ్వు బాగుపడితే ఈ దేశం కూడా బాగుపడుతుంది. ఈ దేశం బాగుపడాలంటే ఎవరో నువ్వు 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 చేయాల్సిన పని లేదు, ఫస్ట్ మనం చేయాలి. నువ్వు చేయి నువ్వు చేయంటే ఎవరేం చేస్తారు? ఆ నువ్వులో నేను లేనా? నువ్వు చేయన్నప్పుడు ఆయన కూడా నన్ను అంటాడు, నువ్వు చేయని, నేను నువ్వు చెయ్యి నువ్వు నేను చేయాలి అనుకునే వాళ్ళు ఇద్దరు కలిసి చేస్తే ఒక యూనిటీగా ఒక ఉమ్మడిగా ఒక కార్యక్రమాన్ని దిగ్విజయం చేయొచ్చు. సో అందరం కూడా ఈ స్వచ్ఛత కోసం ప్రతిజ్ఞ చేయాలి, ఈ స్వచ్ఛత కోసం కంకణం కట్టుకోవాలి. ఈ స్వచ్ఛతను పాటించడానికి మనందరం కూడా దృఢ సంకల్పంతో మనం చేయడంతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న మన పేరెంట్స్కి చెప్పాలి, మన అమ్మ నాన్నకి చెప్పాలి, స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం, మనం గ్రామాన్ని శుభ్రంగా ఉంచుదాం. మీ ఇంటి నుంచి రోడ్డు మీద డ్రైనేజ్ నీళ్ళు వస్తుంటాయి, స్నానం చేసిన బాత్రూమ్ నీళ్ళు, ఆ నీళ్ళు నీళ్ళు, ఇంట్లో ఉన్న అంటు కడుక్కున్న నీళ్ళని, ఆ నీ ఇంట్లో నీళ్ళు పక్క ఇంటి ముందర పోతే వాళ్ళు ఎంత బాధపడతారు, అవునా? జస్ట్ నువ్వు స్కూల్లో నీ ప్లేస్ లో వేరే వాళ్ళ బ్యాగ్ పెట్టుకుంటే తీసే తీసే నెట్టేస్తావే, దానివల్ల ఒక నష్టం ఏం జరగలేదు, ఒక వాసన రాలేదు, ఒక ఏది రాలేదు. కానీ నీ బాత్రూంలో నీళ్లు, నీ ఇంట్లో ఉన్న మురికి నీళ్లు మొత్తం పక్క వాళ్ళ ఇంటి ముందర పోయి కంపు వాసన కొట్టి దోమలు విరిగి వాళ్ళకు రోగాలు వస్తుంటే వాళ్ళకి బాధ అనిపించదా? వాళ్ళు నేను తిట్టరా? మరి వాళ్ళకి అసౌకర్యాన్ని కల్పించే హక్కు నీకెక్కడిది? నువ్వు వాళ్ళకి అసౌకర్య నువ్వు వాళ్ళకి అసౌకర్యాన్ని కల్పిస్తున్నావు అంటే వాళ్ళు కూడా నీకు అసౌకర్యాన్ని కల్పిస్తారు కదా. మరి వాళ్ళని కల్పించినప్పుడు పంచాయతీ పెట్టుకుంటావు, రైట్? మా ఇంటికి వస్తే నీ నీళ్ళు మొత్తం మా ఇంటి ముందరికి వస్తే నీ నీళ్ళు వాళ్ళ ఇంటి ముందర పోయినప్పుడు వాళ్ళకి నీళ్ళు రావా? కాబట్టి మనం వాళ్ళకు నష్టం చేయొద్దు, మనం కూడా నష్టపోవద్దు. దోమలు కరుస్తాయి, ఆమె కరిస్తాయి, ఆమె జ్వరం వచ్చిందనుకో ఆ జ్వరం నీకు కూడా వస్తుంది. ఆ దోమ ఒక్కనే కరవట్లే, నిన్ను కూడా కరుస్తుంది. ఆ దోమలు పెంచడానికి కారణం నువ్వు. నీ ఇంటి ముందర గుంట, నీ ఇంటి ముందర నీళ్లు, నీ ఇంటి ముందర ఒక వంద దోమలు పెరిగి ఊరు మొత్తానికి రోగం వచ్చింది. నువ్వు ఒక్కరిని చేయబట్టి ఊరు మొత్తం జ్వరాలు వచ్చినాయి. ఎవరు తప్పది? అలా ఆ గుంట నువ్వు ఊడిపేస్తే, ఆ గుంటలో మురికి నీళ్ళు లేకుండా చేస్తే ఊరు మొత్తం జ్వరం రాకుండా ఉన్నా మరి ఎవరు తప్పది? నీ ఒక్కని తప్ప వల్ల ఊరు మొత్తం నష్టపోయిందా? కాబట్టి నే నాకు నేను స్వచ్ఛంగా ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ గ్రామం మొత్తం స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు స్వచ్ఛతా దినోత్సవం సందర్భంగా మీరు నేర్చుకున్న విషయాలు మీ అమ్మ నాన్నలకు చెప్పాలి, మీ కుటుంబంలో ఉన్న పెద్దలకు చెప్పాలి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి స్వచ్ఛతను పాటిస్తూ అందరూ కూడా కృషి చేద్దాం. ఓకేనా? చెప్పండి అందరూ. స్టాండ్.
నేను నా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు నా పరిసరాలను, నా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుతానని, స్వచ్ఛ గ్రామంగా నా గ్రామాన్ని నిలబెట్టడం కోసం నా వంతు కృషి చేస్తానని, సహకారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్. అంటే వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, పరిసరాల పరిశుభ్రత కావచ్చు, లేకపోతే మీ ఇల్లు కానీ మీ బడి కానీ పరిశుభ్రత కావచ్చు. దీనికి సంబంధించింది ఏదైనా అంటే ఈ పరిసరాలు కానీ ఈ సమాజం కానీ శుభ్రంగా ఉండాలి, చాలా అందంగా ఉండాలని దృష్టిలో పెట్టుకొని డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నాం. ఇప్పుడు దానికి సంబంధించిన ఒక బొమ్మ దింపండి. పరిశుభ్రతకు రిలేటివ్గా ఉండేటటువంటి ఏదైనా మంచి బొమ్మ మీరు దింపండి. దింపిన వాళ్ళకు మంచి ఎవరు ఫస్ట్ ప్రైజ్ వస్తే వాళ్ళకు first prize, second prize, third prize, మూడు ప్రైజ్లు ఇస్తాం. కలర్ఫుల్గా చాలా నీట్గా రాయండి. పైన మీ పేరు రాసి మీ క్లాస్ రాయండి. ఓకేనా? స్టార్ట్.
ఏ బొమ్మ వేయాలనేది సూచన ఇస్తే బాగుంటుంది.
ఈరోజు స్వచ్ఛ హే సేవ అనే కార్యక్రమంలో డ్రాయింగ్ పోటీ నిర్వహించుకున్నాం. డ్రాయింగ్ పోటీలో నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులు పాల్గొన్నారు. వ్యక్తిగతమైన పరిశుభ్రత ఉండాలంటే మంచిగా స్నానం చేయాలి, తర్వాత మంచిగా శుభ్రంగా ఉండాలి, తన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని థీమ్ తోటి బొమ్మ దింపినటువంటి ఫస్ట్ ప్రైజ్ గోపాలకృష్ణ. కమ్. వీధులు కూడా శుభ్రం చేయాలి, బాగా వీధులను కూడా ఊరుస్తూ మన గ్రామాన్ని మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి దింపినటువంటి రాజ్ కుమార్ సెకండ్ ప్రైజ్. అలాగే గ్రామంలో తడి చెత్త, పొడి చెత్త అని వేరు వేరు చేయాలి. గ్రామంలో చెత్త బండి ఉంటుంది, సైకిల్ మీద తీసుకుపోవాలని చెప్పినటువంటి థీమ్తో దింపినటువంటి జస్వంత్కు థర్డ్ ప్రైజ్. పార్టిసిపేట్ చేసి మళ్ళీ ప్రైజ్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఓకేనా? Okay, all the best.